జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చెప్పుకుంటూ ఉంటాం నిత్య జీవితంలో జరిగిన డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ గురించి, ఎవరు ఎలా ఉంటున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది సమాజానికి తెలియపరుస్తుంటే, మనం చేస్తున్నది తప్ప ఒప్ప, మనము ఎలాంటి కండిషన్లో ఉన్నాము అనేది కూడా వీడియో రూపంలో తెలియపరుస్తుంటే మనం అలా ఉండొచ్చు, ఉండకూడదు అనేది కొంత కొంత అప్పుడప్పుడు మనం చేసే తప్పిదాల వల్ల అర్థమవుతుంటాయి. ఈరోజు ఎంతోమంది గయ్యాళ్ళ అత్తగారులను చూసాం, ఎంతోమంది గయ్యాళ్ళిగా కోడలి విషయంలో ప్రవర్తించిన వాళ్ళని చూసాం, ఎంతోమంది ఆడపిల్ల పుడితే చంపేసే అత్తగారులను చూసాం. కానీ ఒక కొడుకు చనిపోయిన తర్వాత ఆ కోడల్ని ఒంటరిగా వదలకుండా ఆ కోడలతో పాటే ఎనభై ఏళ్ళ ఆవిడ జర్నీ చేయటం అనేది ఎంత విచిత్రమైన విషయం చెప్పండి. మన ఇంటికి వచ్చింది నమ్ముకుని, మన కుటుంబాన్ని నమ్ముకుని వచ్చింది, మన ఇంటి పేరు నిలబెట్టడానికి వచ్చిన కోడల్ని పుట్టింటి వాళ్ళకి వదిలేయకుండా ఎనభై ఏళ్ల వయసులో కూడా, ఎనభై ఎనభై ఐదేళ్ళు ఈజీగా ఉంటాయి ఆవిడకి, ఎనభై ఎనభై ఐదేళ్ల వయసులో కూడా కోడలితోనూ ఇద్దరు మనవరాళ్ళని తీసుకుని ఆవిడ పోరాటం స్టార్ట్ చేశారు. నాకు బాగా తెలిసిన ఆవిడ, బాగా దగ్గర బంధువు కూడా. ఆవిడ పెద్ద కొడుకు, ఇద్దరు కొడుకులు ఒక కూతురు అయితే, పెద్ద కొడుకు దీపావళి పండగ లాస్ట్ సెకండ్ వేవ్ కోవిడ్ అప్పుడు హార్ట్ అటాక్తో చనిపోయాడు, దీపావళి నరక చతుర్దశి రోజే. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత చిన్న కొడుకు కూడా సేమ్ ప్రాబ్లంతో హార్ట్ అటాక్తోనే చనిపోవడం జరిగింది. పెద్ద కొడుక్కి ఇద్దరు కొడుకులు బీటెక్లోకి వచ్చారు, చదువుకున్నారు, చక్కగా వృద్ధిలోకి వచ్చారు. వాళ్ళ దాన్ని వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, కూతురు నేను కొడుకులు ఇద్దరు మనవాళ్ళిద్దరిని వెళ్ళిపోయారు, అయిపోయింది. ఈవిడ చిన్న కొడుకు చిన్న కోడల్ని ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకుని చక్కగా ఉంటుంది, జీవితం బాగుంది అంతా అని అనుకున్న టైంలో చిన్న కొడుకు కూడా సడన్గా టిఫిన్ చేయమ్మా వచ్చేస్తాను అని చెప్పిన కొడుకు రాత్రి తెల్లవార్లు ఫోన్లు ఎత్తకపోతే ఆ తల్లి, ఆ భార్య, ఆ పిల్లలు పడ్డ టెన్షన్ ఎలా ఉంటుంది చెప్పండి. అమ్మా టిఫిన్ చెయ్యి వచ్చేస్తాను, రెడీ పెట్టండి అమ్మా బయటికి వెళ్ళి వస్తాను అన్న కొడుకు పొద్దున ఏడింటి దాకా ఫోన్ తీయకపోతే వాళ్ళు పడ్డ బాధ ఏంటంటారు? అయిపోయింది. పొద్దునే వార్త తెలియనే తెలిసింది, బలానా చోట పడిపోయి ఉన్నాడు, హార్ట్ అటాక్ వచ్చింది, బలానా చోట ఉన్నారని. వెళ్ళారు, బాడీ తెచ్చుకున్నారు, ఆ కార్యక్రమాలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి పుట్టింటి వాళ్ళు, ఈవిడొక్కతే అద్దింట్లో ఉంటారు. ఆవిడకి ఇచ్చే గవర్నమెంట్ పెన్షన్ నాలుగు వేల రూపాయలు తప్ప ఆధారం లేని family. అమ్మాయికి జాబ్ లేదు, ఆ అబ్బాయిది ప్రైవేట్ ఉద్యోగం, ఇద్దరు ఆడపిల్లలు, పోషణ, ఒక్క కూతురు ఉన్నారు ఆవిడికి, పెద్ద ఆవిడికి. ఆ కూతురు కూడా ప్రైవేట్ ఉద్యోగస్తురాలు, అల్లుడు ప్రైవేట్ ఉద్యోగస్తుడు, వాళ్ళు అంతంత మాత్రం వాళ్ళే. అయినా సరే బాధ్యతల నుంచి పారిపోదాం, బాధ్యతల నుంచి తప్పించుకుందాం, ఏదో కూతురు దగ్గర ఉండిపోయి కొంచెం ఏదో వండి పెడుతుంది కూర్చుని తిందామని చెప్పి ఈ వయసులో అనుకోకుండా పోరాటం చేస్తుంది ఆవిడ.
ఎవరి కోసం? తన కుటుంబం కోసం. కోడల్ని మనవరాళ్ళని వదిలేస్తే ఎలా, నేను వీళ్ళ కోసం బతకాలి, వీళ్ళ కోసం నేను ఏదో ఒక తిండి తిని తినకపోయినా సరే ముందు లేవాలి, పోరాటం చేయాలి అని చెప్పి ఎనభై ఎనభై ఐదేళ్ల వయసులో ఒక పెద్ద ఆవిడ చేస్తున్న పోరాటానికి మీ అందరి సహకారం కూడా కావాలండి. ఎందుకు అంటే మీరు పెట్టే కామెంట్స్ వాళ్ళకి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలని నా ఉద్దేశం. పిల్లలు టెన్త్ క్లాస్కి వస్తుంది పెద్ద పాప, చిన్న పాప ఎయిత్కి వస్తుంది అనుకుంటా. ఇలాంటి ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకుని ఊరు వదిలి వేరే ఊరు వెళ్ళి బతుకుతున్న అత్త కోడళ్ళు మనవరాళ్ళకి మీ మీ వైపు నుంచి కూడా మంచి సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఆడపిల్ల ఒక పిల్ల పుడితేనే చంపేసే అత్తగారులు ఉంటే ఇద్దరు ఆడపిల్లల్ని, వయసులో ఉన్న ఆడపిల్లల్ని తీసుకుని, వయసులో ఉన్న కోడల్ని తీసుకుని కూతుర్ని అల్లుడి దగ్గరికి వెళ్ళి ఉండకుండా కోడల్ని మనవరాళ్ళని ఒక వృద్ధిలోకి తేవాలి, వాళ్ళకు ఒక జీవితం ఏర్పాటు చేసుకోవాలి అని పెద్ద ఆవిడ తాపత్రయపడుతుంటే మనందరి సహకారం ఖచ్చితంగా ఉండాలి కదండి. దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే అందరికీ కొడుకు వచ్చేసరికి చాడీలు చెప్పటం, నీ పెళ్ళం ఇలారా నీ పెళ్ళం ఇలారా అని చెప్పి తగాదాలు పెట్టడం, లేకపోతే భవిష్యత్తులో కొడుకులు నీ కోడల్ని కాపురాలు చేసుకోనికుండా ఉన్న అత్తగారులు ఉన్న కంప్లైంట్లు పెడుతున్న ఈ రోజుల్లో కొడుకు లేకపోయినా ఆ బాధ్యతతో ఉండాలి, నేను తీసుకోవాలి, ఇంకా అలుపు అలుపు ఎరగని మనిషిలాగా పోరాటం చేయాలి, ఆ మనవరాళ్ళకు ఒక దారి చూపించాలి అని చెప్పి ఆవిడ పోరాడుతున్న విధానం నాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే సమాజంలో చెత్త కుప్పల్లో పడేసిన ఆడపిల్లల్ని చూసాం, ఆడపిల్ల పుట్టిందని చెప్పి కోడల్ని గెంటేసిన అత్తగారులను చూసాం. అలాగే ఇంటికొచ్చిన కోడలు కూడా ఇంట్లో మాట బయటికి రాకుండా ఎంతో గుమ్మనిగా, చక్కగా, మంచిగా, పద్ధతిగా అందరి కోడళ్ళు బయట రాచిరంపాన్ని పెట్టే ఇబ్బంది కలిగించే అమ్మాయిలా కాకుండా చాలా సాత్వికురాలు, చాలా మంచి అమ్మాయి. ఇలాంటి చోట ఆ పిల్లలిద్దరు కూడా మంచిగా పెరిగి భవిష్యత్తు బాగుంటే బాగుంటుందని నా అభిప్రాయం. దీనికి ఇది మీ దగ్గరికి ఈ వీడియో తీసుకురావడానికి కారణం ఏంటి అంటే, ఎంతోమంది కోడళ్ళు దుర్మార్గులు అని చెప్పి వీడియోలు చేసాం, అత్తగారులు దుర్మార్గులు అని చెప్పి చేసాం, బాగా పట్టించుకొని వాళ్ళు ఉన్నారని చెప్పి చేసాం. కానీ కోడల్ని కొడుకు చచ్చిపోయిన తర్వాత కోడల్ని తీసుకుని వేరే ఊరు తరలి వెళ్ళి ఒక నాలుగు వేల రూపాయల పెన్షన్తో ఒక నలుగురు మనుషులు బతకడానికి ఆవిడ చేస్తున్న పోరాటం చాలా చిన్న విషయం అయితే కాదు. ఎందుకు అంటే ముందు మనం వెళ్ళాలి, వేరే చోట ఉండాలి, పిల్లల్ని మంచి చదువు, ప్రిన్సిపల్ని టీసీ ఇచ్చేయండి సార్, వేరే స్కూల్లో వేరే ఊరు వెళ్ళిపోతున్నాం జాయిన్ చేసుకుంటామంటే, ఇంత మెరిట్ స్టూడెంట్ని మేము మిస్ అవుతున్నామండి, ఎలా వదులుతామండి ఆ పాపని అని చెప్పి అన్నట్టు. ఇద్దరు పిల్లలు స్కూల్ ఫస్ట్, ఎక్కడ చూసినా వాళ్ళ ఇంట్లో మెడల్స్, కప్పులు ఇవే కనిపిస్తున్నాయి. బంగారు భవిష్యత్తు ఉన్న పిల్లలకి మన వంతు సహాయం ఏంటంటే మీ వైపు నుంచి నేను ఆశిస్తుంది వాళ్ళకి మంచి సపోర్ట్ మీ కామెంట్ రూపంలో. ఇలాంటి అత్తగారులు ఉన్నారు, ఇలాంటి కోడళ్ళు ఉన్నారు, మనవరాళ్ళ కోసం తాపత్రయపడుతున్న ఎనభై నాలుగేళ్ల ఆవిడ రేపొద్దున వాళ్ళు పెద్ద అయిన తర్వాత మా బామ్మ మనకి ఇంత సపోర్ట్ ఇచ్చిందా, ఇలాంటి బామ్మలో ఇలాంటి బామ్మ ఉంటారా, ఇలాంటి అత్తగారు ఉంటుందా అని ప్రతి ఒక్కడు చెప్పుకునే విధంగా ఆవిడ ప్రవర్తిస్తున్నారు. ఏ మనిషి అయినా కొంతకాలానికి ఏవేవో చిన్న చిన్న అండర్స్టాండింగ్లో లోపాలు ఏదేదో వస్తుంటాయి. అవేమీ లేకుండా ఒక మనవరాళ్ళ కోసం, కూతురు కోడల కోసం తన జీవితం రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ తన ఇరవై ఏళ్ల వయసులో ఉంటే ఎలా పోరాటం స్టార్ట్ చేస్తుందో ఆ వయసు ఆవిడ, అలా ఎనభై ఏళ్ల వయసులో ఆవిడ పోరాటం స్టార్ట్ చేసి మళ్ళీ ఇంకో ఊరు వెళ్ళి పిల్లల్ని చదివించుకునే పరిస్థితికి వచ్చింది. చూసారా, కొడుకుంటే అతని దగ్గర ఉండే సేద తీరి చక్క కాలక్షేపంగా కబుర్లు చెప్పుకుంటూ ఏదో ఒకటి కొడుకు తీసుకొచ్చిన తీరి పడుకోవాల్సిన వయసులో కోడల్ని మనవరాల్ని సపోర్ట్గా అట్టి పెట్టుకుని వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలనే తన ప్రయత్నాన్ని మనందరం గర్వంగా చెప్పుకోవాలి. అలాంటి ఆడవాళ్ళ గురించి మనం చెప్పుకోకపోతే ఎలా చెప్పండి. ఈ వీడియో చేయడానికి కారణం ఇలాంటి అత్తగారులు కూడా ఉంటారు, ఇలాంటి కూతురు దగ్గరికి వెళ్ళి ఉందామని ధ్యాస కూడా లేకుండా కోడల్ని ఎలాగైనా నిలబెట్టాలి, మనవరాళ్ళని ఎలాగైనా చదివించుకోవాలనే తాపత్రయపడుతున్న ఆడవాళ్ళు ఎందరో ఉన్నారు. ఇలాంటి వాళ్ళని మనం చెప్పుకోకపోతే ఎలా చెప్పండి మన వీడియో రూపంలో. దీని గురించి మీ అభిప్రాయాలు కూడా చెప్పండి. ఓకేనా, బాయ్ అండి.